మద్యం కుంభకోణం కేసు దర్యాప్తులో భాగంగా వెలుగులోకి వచ్చాయన్న ప్రచారం జరుగుతున్న వీడియో వ్యవహారంలో అనూహ్య ట్విస్ట్ చోటు చేసుకుంటున్నాయి. తన భర్త Venkatesh Naidu నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లోని సమాచారాన్ని సిట్ అధికారులు మీడియాకు లీక్ చేయడంపై స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాలని కోరుతూ నిందితుడు Venkatesh Naidu భార్య మహిత ఇటీవల హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మీడియా ట్రయల్ నిర్వహిస్తూ న్యాయ విచారణ ప్రక్రియలో జోక్యం చేసుకుంటున్నారని ఆమె పిటిషన్లో పేర్కొన్నారు. దర్యాప్తు అధికారి తన భర్త నుంచి ఫోన్ తీసుకున్నారని, ఫోన్లోని సమాచారం లీక్ చేయడం వెనుక ఆయనే ఉన్నట్లు నమ్ముతున్నారని ఆమె పేర్కొన్నారు. పత్రికలు, మీడియా వెబ్సైట్లు, సోషల్ మీడియాలో ప్రచురించిన సమాచారాన్ని, ఫోన్లోని సమాచారాన్ని ప్రచురించకుండా, ప్రసారం చేయకుండా నియంత్రించేలా ఉత్తర్వులు జారీ చేయాలని ఆమె కోరారు. తాజాగా ఈ పిటిషన్ విచారణకు రాగా సిట్ అధికారులు ట్విస్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అసలు ఆ వీడియోలో తాము లీక్ చేయలేదని, Venkatesh Naidu ఉపయోగిస్తున్న ఐఫోన్ లాక్ కూడా రాలేదని, అందులో ఏముందో కూడా తమకు తెలియదని సిట్ అధికారులు స్పష్టం చేసినట్లు సమాచారం. అయితే Venkatesh Naidu ఫోన్లు పరిశీలించగా ఐదు కోట్ల రూపాయలకు సంబంధించిన వీడియో వెలుగులోకి వచ్చిందని ఇటీవల ప్రచారం సాగింది. ఆ డబ్బంతా పార్టీ ఎన్నికల కోసం ఉపయోగించారని విమర్శలు చేశారు. అయితే అందులో ఉన్న నోట్ల కట్టల్లో రెండు వేల రూపాయల కట్టలు ఉండడంతో అవి ఎన్నికల్లో ఎలా ఉపయోగిస్తారనే ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. ఇక ఇప్పుడు ఈ వీడియో ఆధారం ఉందని సిట్ అధికారులు చెప్పలేదు. ఇది మీడియా ప్రచారం మాత్రమే అని స్పష్టమవుతుంది. వీడియో నిజమైతే సిట్ నేరుగా చెప్పేది, కానీ ఎలాంటి ఆధారాలు లేవు కనుక సిట్ కూడా ఏమి చెప్పలేదు. ఇదంతా బురద చల్లే ప్రయత్నమని వైసీపీ అంటుంది. వీడియో ఎప్పటిదో బయటకు రావాలని సిట్ చెప్పకుండా ఎలా ప్రసారం చేశారని వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. అంతకుముందు పదకొండు కోట్లు దొరికాయని ప్రచారం చేస్తారు. అది కూడా అధికారులు అధికారికంగా చెప్పలేదు. ఇక ఆ డబ్బుపై కూడా కోర్టుకు వెళ్లడంతో హడావిడిగా వాటిని బ్యాంకులో జమ చేశారు. అది కూడా లిక్కర్ డబ్బని తేలలేదు. దీంతో అసలు లిక్కర్ కుంభకోణం లేదని, ఇదంతా వైసీపీ నేతలను ఇరికించడానికి కూటమి ప్రభుత్వం ఆడుతున్న డ్రామా అని వైసీపీ అంటుంది. ఇప్పటివరకు అయితే వచ్చిన వీడియోలు వాస్తవం కాదని స్పష్టమైంది. నిజాలేంటి అనేది తేలాల్సి ఉంది.